హాయ్ అండి. మా పాప ఐబ్రో చేయించుకుంటుందంట. నేను ఐబ్రోస్ చేయించుకున్నానని తను కూడా ఐబ్రోస్ చేయించుకుంటానని ఒక్కటే అలా చేసిందండి. తనకు తెలియదు కదా ఐబ్రో చేస్తే ఎలా ఉంటుంది, పెయిన్ వస్తుందని కూడా తనకు తెలియదు. కానీ నేను చేయించుకుంటాను మమ్మీ అని అక్కడే కూర్చుంది. కూర్చొని ఇంకా మిర్రర్ తీసుకొని దువ్వేసుకుంటుంది అనమాట. అక్కడున్న అమ్మాయిని పిలిచి ఐబ్రోస్ చేయండి ఐబ్రోస్ చేయండి అని ఆమె నచ్చిన భాషలో ఆమె చెప్పేస్తుంది. ఇంకా అక్కడ అందరం నవ్వుతున్నాము. సో నాదేంటంటే నేను మా పాపని ఎక్కడికి ఎక్కడికి వెళ్ళినా మా పాపని వెనక్కి తీసుకుని వెళ్ళాల్సిందే, ఎందుకంటే ఆమెను చూసుకునేటోళ్ళు ఎవరు లేరు ఇంట్లో. ఇంకా నాతోనే ఉంటుంది. స్కూల్కి కూడా వెళ్ళకుండా ఇంట్లోనే ఉంటుంది. ఇక చూసారా చెర్రీ ఏం చేస్తున్నావు?
ఏం చేయలేదు కూర్చున్నాను.
అవన్నీ మనయేనా చెర్రీ? తీసుకెళ్ళిపోదామా మన ఇంటికి? చెర్రీ తల్లి.
రీల్స్ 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 పిచ్చోళ్ళు ఎక్కువైపోతున్నారు.
అవునా? ప్రపంచమంతా రీల్సే నాకు నడుస్తుంది.
ఇది రీల్స్ చేయాలంటే ఎట్లా? ఇది రావడం లేదు కదా. వచ్చిందే ఎట్లా ఎక్కడ నొక్కావు? మామూలుగా ఎట్లా? నాకు రానే రాదు రీల్స్. ఇట్లా ఉంది కదా.
ఇక్కడికి వస్తావా నువ్వు? ఈమెనా మీ అమ్మనా? అదే కదా.